దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ ద్వారా వస్తున్న షార్ట్ వీడియోస్ని మీరందరూ ఎంతో ప్రేమతో చూస్తూ ఉన్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నిర్గమకాండము నిర్గమకాండము మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనం. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి, అలాగే ప్రజల బాధ నిశ్చయముగా నేను చూచి తిని అన్నారు. వారి దుఃఖము నాకు తెలిసింది, వారి బాధలు నాకు తెలుసు అంటున్నారు. ఈ రోజుల్లో బాధలు లేని వారు లేరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ, ఒంట్లో బాధ, మనసులో బాధ, కుటుంబంలో బాధ. కొంతమంది దాన్ని కవర్ చేసుకుంటూ పైకి నవ్వుతూ ఉంటారు. కొంతమంది దాన్ని తట్టుకోలేక వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది దాన్ని కూడా కాకుండా చనిపోతే పోతుంది కదా అని అనుకుంటూ ఉంటారు. ప్రభువు ఇక్కడ ఏమంటున్నారంటే, కష్టపెట్టే వారిని నేను చూశాను, వారి బాధ నేను చూశాను, వారి దుఃఖము నాకు తెలుసు, నా ప్రజల బాధ నాకు తెలుసు అంటున్నారు. మన బాధలు ఎవరికీ తెలియదండి, మన బాధలు ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే, వారి బాధ నాకు తెలుసు. యేసు ప్రభు వారు సువార్త ప్రకటిస్తున్న సమయంలో ఒక స్త్రీ ఆయనను గురించి విన్నారు. వినిన ఆమె ఆయన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళలేక, ఆయనకి చెప్పుకోలేక, స్త్రీగా సిగ్గుపడుతూ అప్పుడున్న పరిస్థితులను బట్టి మనుషులలో ఎవరికీ కనబడకుండా, ఆయనకు కూడా తెలియకుండా వెళ్ళిపోయి ఆయనని అలాగ తాకింది. యేసయ్య వెంటనే ఏమన్నారంటే, ఆమెని దేవుడు స్వస్థపరిచినప్పుడు నీ బాధ నివారణ అయిపోయింది అన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బాధ నివారణ అయిపోయింది. ఎప్పటి నుంచి ఉన్న బాధ అంటారు అది? పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న బాధ, శారీరకమైన బాధ, తట్టుకోలేని బాధ, అది శరీర సంబంధమైన బాధ. అలాగే ఇక్కడ కష్టపడుతున్న బాధ నిర్గమకాండంలో. ఈ మాటలు వింటున్న మీరు ఎవరు ఎటువంటి బాధలో ఉన్నారో ప్రతి బాధను కూడా తీసివేసే దేవుడు కాబట్టి మీ బాధలన్నిటి నుంచి దేవుడు విడిపించునుగాక. దేవుడు మీకు ఈ బాధలన్నిటి నుంచి కూడా విడుదల దయచేసి, సంతోషము దయచేసి, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you. Praise the Lord.